ఒక 10-15 సార్లు చూశాను.
నేను సైతం.
నాకు ఎందుకు ఆ సినిమా చూస్తే ఒక పిచ్చపెట్టినట్టు చూశాను నేను. మన క్యాంపస్లో డిస్టర్బెన్స్ టెస్ట్ అని ఒకటి పెడతాం, అంటే పరీక్ష పెట్టి సినిమా పెడతాం అనమాట. డిస్టర్బ్ చేస్తాం, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. దానికి ప్రతిసారి ఠాగూర్ సినిమానే పెడుతూ ఉంటాను నేను. ఎందుకో తెలియకుండా నా మీద ఒక ప్రభావం చూపించింది. ఈరోజు దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఇంతకాలం తర్వాత ఒక నాయకుడిని చూశానయ్యా, అందరూ పార్టీలో పుడితే నువ్వు ప్రజల్లో పుట్టావయ్యా అని ఒక డైలాగ్. నాకు ఈరోజు రామానాయుడు గారిని చూస్తుంటే నాకెందుకో రాజకీయాలకి చాలా దూరంగా ఉండమంటే ఇష్టం. ఇందాక అమ్మాయి చెప్పినట్టు పిల్లల్ని మీరు రాజకీయ నాయకులు అవ్వండి అయ్యా అని ఒక మాట చెప్పక తప్పదేమో అనిపించింది వాళ్ళ వారిని చూసిన తర్వాత. నేను ఎమోషన్ అయి మాట్లాడలేదు, ఆలోచించి ఆలోచించి మాట్లాడుతాను ఈ మాట. ఎందుకంటే ఎన్ని కార్యక్రమాలు నేను గత 3 నెలలుగా దగ్గరగా చూశాను, ప్రతి మాట ప్రతి పని చూశాను. ఇక్కడ కూడా ఇప్పుడు మీరు గమనిస్తే మంత్రి లెవెల్లో వచ్చి చాలా హుందాగా కూర్చొని ఇలా వేదిక మీదకి వచ్చి మాట్లాడెళ్తారు. కానీ అసలు వేదిక మీదకే రావట్లేదు, కూర్చోట్లేదు. వచ్చి కుర్చీల దగ్గర నుండి, లైట్ల దగ్గర నుండి, సౌండ్ దగ్గర నుండి అన్ని పనులు అబ్జర్వ్ చేయటమే. ఆయన విజయ రహస్యం ఏంటో నాకు అర్థమైంది. చాలా చాలా సంతోషం. నిజానికి ఇందాక సార్వాళ్ళు కానీ మీరు కానీ మాట్లాడుతుంటే ప్రగతి గురించో, అవనిగడ్డ గురించో, పూర్ణచంద్రరావు గురించో మాట్లాడుతుంటే మా అబ్బాయిని పక్కనే కూర్చోబెట్టుకుని వాడితో చెయ్యాలని చూడరా ఏంట్రా మనకిది అని అన్నా నేను. నిజంగా నన్ను నేను నమ్మలేకపోతున్నాను. ఎప్పుడూ నా క్యాంపస్లో పడి నేను మాట్లాడుకోవడం తప్పితే బయటికి ఎప్పుడు రాలేదు. ఎంత బయటికి రాలేదంటే నేను ఎంతమంది పిలిచినా అడుగు బయట పెట్టలేదు. ఒకళ్ళు ఎవరో వచ్చి నీ బ్యానర్ మీద మేము కోచింగ్ పెడతాం, 26 జిల్లాల్లోనూ 26 కోచింగ్ సెంటర్లు పెట్టుకుంటాం, నీకు ఒక 50 కోట్ల రూపాయలు క్యాష్ కట్టేస్తాను తీసుకొచ్చేసి, నాకు ఒకే ఒక పని చేయండి, మీరు మీకు ఫోన్ చేస్తే ఆ బ్రాంచ్ నాదే అని ఒక్క మాట చెప్పండి, ఇక ఇంతకంటే మీరు ఏమీ చేయవసరం లేదు అని చెప్పన్నారు. నేను ఒకే ఒక ఆన్సర్ చెప్పింది ఏంటంటే, అంటే నేను కష్టపడి చేసిన కృషి పేరంతా నువ్వు క్యాష్ చేసుకుంటావు, ఆ క్యాష్ అంతా ఎవరిది అంటే పేద పిల్లలది, అది తీసుకుని నా పిల్లలు ఎలా బాగుపడతారయ్యా, నేను అలాంటి పని చేయలేను, నువ్వు కూడా అలాంటి పని చేయబాక, కష్టపడి పని చేసి ఏదైనా ఉంటే బాగుపడు, కానీ ఇట్లా ఎవరి పేరు మీదో పెట్టి డబ్బు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నేను లేకుండా అయితే ఈ ఫీల్డ్లో ఆయన మొత్తం దోషేసుకోవచ్చు అని చెప్పేసి. నేను అక్కడ ఎక్కడా లొంగలేదు. నేను మా పిల్లల దగ్గర అప్పుడప్పుడు సరదాగా అంటాను, ఏదో అనంత పద్మనాభ స్వామి దగ్గర చాలా చాలా సంపద ఉందంట, అందులో చేపెట్టిన వాళ్ళంతా చచ్చిపోతారంట, ఆ డబ్బు అసలు ఎంత లెక్క పెట్టలేరంట అని చెప్పన్నారు. సాక్షాత్తు అనంత పద్మనాభ స్వామి కల్లోకి వచ్చి ఆ డబ్బంతా నువ్వైతే తీసుకో అని నాకు ఇస్తానంటే నేను అప్పుడు ఏమందాం అనుకున్నానంటే, నాకేం వద్దు నా ప్రగతి తప్ప అని ఒకే ఒక్క ఆన్సర్ చెబుదామని అనుకున్నాను నేను. అంటే నాకు ఎంత వాల్యూ నా ప్రగతి చూడండి, నా ఫీల్డ్ అంటే నాకు ఎంత ఇష్టమో చూడండి, నాకు ఈ భూమి మీద ఏది వద్దు నా ప్రగతి తప్ప, అంతటి డెడికేషన్. కానీ మీరందరూ అభినందిస్తున్నప్పుడు 33 ఏళ్ల కష్టం అలా కల్లార కనిపించింది నాకు. నాకేం తెలియదు, నాకు అమ్మాయి చెప్పింది, ఎక్కడికి వెళ్ళను, ఏమీ చేయను, నా పిల్లలు నేను వాళ్ళ విజయం సాధింపజేయటం. కానీ ఈరోజు పాలకొల్లు ప్రపంచంలో వచ్చి ఆరోసారి రావడం ఇక్కడికి నేను, పైగా భార్య పిల్లలందరినీ కలుపుకొని, మొన్న నేను మేడం వచ్చి వెళ్ళాం, ఇవాళ అనుకోకుండా వాళ్ళు సెలవులకు వచ్చున్నారు, అందరం కలిసి వచ్చి ఈరోజు కూర్చుందామని చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చాం. ఎందుకు అవనిగడ్డ పామర్రు వదిలిపెట్టి పాలకొల్లు వచ్చావంటే ఒకే ఒక్క విషయం దగ్గర లొంగాను. ఆయన పనిమాల వచ్చి క్యాంపస్కి వచ్చి మా ఇంటి మధ్యలో కూర్చొని, మీరు ఏమి చేస్తారో తెలియదు, మా పాలకొల్లు పిల్లలందరికీ న్యాయం జరగాలి అన్నప్పుడు నేను యాక్చువల్గా అయితే అంత బాగా ఇష్టం లేదు నాకు, అయినా మొహమాట పడి తప్పక వచ్చాను. కానీ వచ్చిన తర్వాత ఇది చూసిన తర్వాత ఆయనతో 4 అడుగులు వేసిన తర్వాత నేను చెప్పాను కొన్ని, ఇదిగో ఇలా క్లాస్ రూమ్ లో అయితే వర్కౌట్ అవ్వదు, మనకి ఒక హాల్ ఉండాలి. ఎక్కడో మార్కెట్ యార్డ్కి వెళ్ళి పరిగెత్తుకుంటా వచ్చి రాత్రి పూట చూసి వచ్చాం. ఇంకా ఏదేదో కావాలి, ఇదిగో స్పీకర్లు కావాలి, మైక్ కావాలి, క్లాసులు కావాలంటే మూడో రోజున నాలుగో రోజు 26 మీటింగ్ చెప్పాం. 1వ తారీఖు ఓపెనింగ్ టైంకి వస్తే నా ఆలోచనలన్నీ ప్రతిరూపం దాల్చి షెడ్యూల్ వేసేస్తున్నాయి ఇక్కడ మొత్తం అంతా. అప్పుడు అనిపించింది ఇలాంటి ఒక వ్యక్తి పక్కన పనిచేయటం కూడా ఒక అదృష్టమే అని. ఇక నా హృదయపూర్వకంగా నా ప్రగతికి ఏం చేశానో ధర్మారావు ఫౌండేషన్కి అదే చేశాను. ఇంకొంచెం ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సందర్భాలు కొద్దిగా ఎక్కువే చేయాల్సి వచ్చింది. నిజంగా మీరు భాగ్యులమ్మా. ఎందుకంటే నాకు ఒక పెద్ద విశ్వాసం ఏంటంటే, హోమియో వైద్యం చేస్తారు డాక్టర్ గారు మా ఊళ్ళో, ఉచితంగా చేస్తారు. అందరిని ఆయన దగ్గరికి వెళ్ళమంటారు. ఎందుకంటే ఉచితంగా చేశారని డబ్బులు ఖర్చు అవ్వలేదని కాదు, ఉచితంగా చేశారు అంటే వాళ్ళు కేవలం నీ అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారు, స్వార్థం గురించి ఆలోచించట్లేదు. అంటే అది సంకల్పం చాలా గొప్పది అని చెప్పి నేను నమ్ముతాను. సో ఈరోజు సరే ఉద్యోగం రావటం రాకపోవటం ఇదంతా ఒక పెద్ద పోటీ ప్రపంచం. మనం అనుకున్నంత చిన్న పని కాదు. మనం అందరం ప్రయత్నం చేస్తాం. వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరం కూడా సంతోషంగానే బతకాలి, మిగలాలి. కానీ ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం మాత్రం చాలా చాలా భాగ్యం అని చెప్పి అనుకుంటున్నాను. ఇందాక అమ్మాయి చెప్పింది నాయకులు అవ్వాలని చెప్పేసి కోరతాను నా పిల్లలందరినీ అని చెప్పేసి. నేను కూడా ఏమంటున్నానంటే ఇక్కడ ఉద్యోగం సంపాదించుకున్న టీచర్లు రామానాయుడు గారు మీకు ఏమైతే భోజనాలు పెట్టారో, ఏమైతే బాదం పాలు ఇచ్చారో అలా మీ పిల్లలకి మీరు కూడా కొద్దిగా గొప్ప ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. అప్పుడు మళ్ళీ ప్రభుత్వ స్కూల్స్ మొత్తం అన్ని ఒకసారి ఉవ్వెత్తున లేచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రతి ఏటా డిఎస్సి వేసే అవకాశం కల్పిస్తారని అనుకుంటున్నాను నేను. అది వారిద్దరూ అక్కడ కూర్చుని వేయడానికి కుదరదు. మన స్కూల్ డెవలప్ చేసుకోవాలి, వారి ఆశయానికి మనం అంకితమై పనిచేయాలి. నాకెందుకో కొద్దిగా అనిపిస్తుంది, మరి అడగాలో లేదో తెలిస్తే తెలీదు. మళ్ళీ ఎలక్షన్లో రామానాయుడు గారు మళ్ళీ గెలిచి ఈసారి విద్యాశాఖ మంత్రిగా వచ్చేస్తే బాగుండని అనుకుంటున్నాను కూడా. లోకేష్ గారు ఇంకొంచెం అక్కడ అభివృద్ధి చెంది ఈయన ఇక్కడ విద్యాశాఖకు వస్తే అప్పుడు మనం డిఎస్సి ఇంకా ఇంకా చవి చూడొచ్చేమో. రియల్ గా ఆ రూట్ లెవెల్లో ఉన్నటువంటి విషయాలు వారు మనకి టచ్ అయ్యారు కాబట్టి చాలా తేలిక అవుతుంది రాష్ట్రానికి అని చెప్పి అనిపించింది. ఇలా అనొచ్చు అనకూడదు బహిరంగ నాకు తెలియదు, రాజకీయ నాయకులు ఏమనుకుంటారో, రాజకీయం తెలియనివ్వండి. సరే, మొన్న ఈ సర్టిఫికెట్లు పెట్టుకుంటూ కాలక్షేపం అయిపోతుంది అంత టైం అంతా, ఈ టైట్ టైం చదువుకోవాల్సింది. నేను సార్కి ఫోన్ చేసి ఇలా బాధపడుతున్నారు సార్ పిల్లలు, సర్టిఫికెట్లు పెట్టి చేయలేకపోతున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ స్కూల్ చుట్టూ తిరగలేకపోతున్నారు, కోచింగ్లు ఆగిపోయి ప్రిపరేషన్లు ఆగిపోయి తిరుగుతున్నారంటే రాత్రి 10:30 గంటలకి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా లెటర్ పంపించమన్నారు. నేను అప్పటికప్పుడు మా కంప్యూటర్ మాస్టర్ లేపి ఓ టైప్ చేసి ఓ లెటర్ తయారు చేసి పంపిస్తే మరి ఏం మాట్లాడారో తెలియదు, పొద్దున్న 6 గంటలకు news, no need of certificates అని చెప్పేసి. ఈ సందర్భంగా మన కష్టం ఒకటి ఇంకోటి ఒక్కటి ఉంది, అదే అవకాశం ఉంటుందేమో ఆలోచించమని చెప్పి అంటున్నాం. యాక్చువల్ గా మీకు ఇన్విటేషన్ ఇచ్చారండి ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని అందరినీ ఆహ్వానిస్తూ సారే పలికారంటే ఆహ్వానం కూడా వీడియో పెట్టి, నేనైతే చూసుకోలేదు ఇప్పటి వరకు. నాకు ఇందాక అవనిగడ్డ వెళ్ళి పొద్దున్న చాలా టైట్ షెడ్యూల్ మాకు కూడా ఈరోజు అక్కడ ఎగ్జామ్ వేల మంది రాస్తున్నారు రివిజన్ టెస్టులు. పొద్దున వస్తుంటే వందల మంది నా వెంటబడి పరిగెత్తుకుంటూ వచ్చారు కార్యక్రమానికి. ఏంటంటే సార్ ఈ రోజు మీరు పాలకొల్లు వెళ్తున్నారంట కానీ, అరే మీకెట్లా తెలుసురా అంటే రామానాయుడు గారు వీడియోలో పూర్ణ గారు వస్తున్నారని చెబుతున్నారు సార్ అంటే వాళ్ళు అడిగిన మాట ఏంటంటే, సార్ మాకు అక్కడికి వచ్చే అర్హత లేదు కదా, సార్ ఇక్కడికేమో రాలేదు, ఒక్కసారి వారికి అడిగామని చెప్పండి సార్. ఏ జిల్లాకు ఆ జిల్లా పేపర్ పెట్టి ఆ జిల్లా పేపర్లో పరీక్ష పెడితే మాకు మరింత న్యాయం జరుగుద్దని సార్ చెబితే కనుక అది కూడా పని అవుద్దేమో అని చెప్పేసి అడిగారు. అయితే మరి ఇది మనం అనుకున్నంత తేలికైనటువంటి విషయం కాదు. అక్కడ ఎంతో మంది పెద్దలు ఎన్నో ఆలోచన చేస్తూ ఉంటారు ఆ నిర్ణయాన్ని. ఒక్కసారి ఒకవేళ అవకాశం ఉంటే ఆ ప్రయత్నం కూడా చేస్తారని రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థుల అందరి తరఫున లోకేష్ బాబు గారికి, చంద్రబాబు గారికి, మన మంత్రి గారికి హృదయపూర్వకంగా మనందరి తరఫున వేడుకుందాం. ఏ చిన్న అవకాశం ఉన్నా అదొక్కసారి ఆలోచించి, టైం తక్కువ ఉంది కాబట్టి వీలైతే గనక ఆ ప్రయత్నం, అంటే నార్మలైజేషన్ లో చాలా వరకు న్యాయం జరుగుద్ది, కానీ కొంచెం లాస్ట్ డిఎస్సిలో డైరెక్ట్ షాక్ తిన్నారు కొంతమంది.